Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈరోజు వచ్చేసి మనం IAT exam గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో ఈ IAT అంటే ఏమిటి, సో IAT exam ఎందుకు రాయాలి, సేఫ్ ర్యాంక్ ఎంత ఉంటుంది, సో అంటే మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్ అనేది ఎంతవరకు వస్తుంది సేఫ్ ర్యాంకు, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి IAT ఎగ్జామ్కి సంబంధించింది, అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఏమేమి కోర్స్ అనేది ఇక్కడ ఈ యొక్క కాలేజెస్ అనేవి ఆఫర్ చేస్తున్నాయి, అండ్ మీకు టోటల్ కోర్స్కి ఫీజు ఎంత ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test conduct చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test conduct చేసి పిల్లల్లో JEE mains and IITకి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం JEE mains coaching తీసుకుంటూ ఉంటాం అనమాట, IIT foundation, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా WhatsApp number display అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. JEE mains కావచ్చు, CUET కావచ్చు, EAMCET, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో ఫస్ట్ మనం what is IAT. So IAT అంటే IISER aptitude test, అంటే ఇది వచ్చేసి మనకి ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనమాట. BS and MS dual degree programme, దాంతోపాటు BS degree programmes మీరు IISER అని ఒక 7 ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఆ 7 ఇన్స్టిట్యూషన్స్లో మీరు BS MS or BS degree చేయటానికి మీరు రాయాల్సినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ పేరే IAT, దాన్నే IISER aptitude test అంటారు అనమాట.
అయితే ఎందుకు రాయాల్సి ఉంటుంది ఈ ఎగ్జామ్ అనేది? మీ అందరికీ తెలిసిందే, చాలామంది స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇలాంటి ఏదో ఒక సబ్జెక్ట్లో చాలా ఇష్టం ఉంటుందన్నమాట. దాంట్లో వాళ్ళు రీసెర్చ్ చేసి ఒక సైంటిస్ట్ కావాలనో, లేకపోతే వరల్డ్లో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీ ఏదో ఉన్నాయో, బర్క్లీ యూనివర్సిటీ కావచ్చు, మీకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ కావచ్చు, హార్వర్డ్ యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి యూనివర్సిటీస్లో పిహెచ్డి చేసి సో ఒక సైంటిస్ట్గా స్థిరపడాలి, లేకపోతే ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి డెప్త్ ఏంటో తెలుసుకోవాలన్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సో వారందరూ కూడా ఈ యొక్క IAT ఎగ్జామ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇటువంటి యూనివర్సిటీ చదవాలన్నా కానీ మీరు IITలో ఎంట్రన్స్ ఎగ్జామ్ మంచిగా క్రాక్ చేసి ఈ 7 ఇన్స్టిట్యూషన్స్లో చదివి రేపు మీరు ఎంఎస్ కానీ లేకపోతే యుఎస్ వెళ్ళినట్లయితే అక్కడ మీకు MIT లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఈ టాప్ 10 యూనివర్సిటీస్లో మీరు స్కాలర్షిప్తో సహా అడ్మిషన్ అనేది ఈజీగా పొందొచ్చు అనమాట. అందుకని IIT రాయాల్సి ఉంటుంది. ఏది ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇంకా కొన్ని సైన్స్ సబ్జెక్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ రాయొచ్చు అనమాట. ఏంటి మరి ఆ 7 ఇన్స్టిట్యూషన్స్ అంటే మీకు డిస్ప్లే అవుతూనే ఉంటుంది. ఐసర్ అనమాట. ఒకటి వచ్చేసి బెహరంపూర్లో ఉంది, ఒకటి భోపాల్లో ఉంది, కోల్కత్తా, మొహాలీ, పూణే, తిరువనంతపురం అండ్ ఇంకోటి వచ్చేసి మనకి మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో కూడా ఉందన్నమాట. ఈ టోటల్ 7లో మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఈ ఐసర్ ఇన్స్టిట్యూషన్ ఉంది. మరి ఐసర్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావాలంటే Admission procedure అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఒక 3 వేస్ Admission procedure అనేది ఉండేది. ఒకటి వచ్చేసి JEE advanced. So JEE advanced rank ద్వారా కూడా మీరు ఐసర్స్లో జాయిన్ కావచ్చు. ఒకప్పుడు మీకు KVPY అని చెప్పేసి మనకు ఒకటి ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు ఆ KVPY ద్వారా అడ్మిషన్స్ అనేది తీసేశారు. ఇప్పుడు మనకి IAT ద్వారా కూడా మీరు ఈ యొక్క 7 ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ కావచ్చు. సో అంటే మీరు ఒకటి JEE advanced rank ద్వారా, రెండు IIT entrance రాసి ఆ ర్యాంక్ ద్వారా మీరు ఇక్కడ జాయిన్ కావచ్చు అనమాట. అంటే మీకు ప్రస్తుతానికి మిగిలినవి 2 వేస్ అని చెప్పుకోవచ్చు. మరి IIT యొక్క ఎలిజిబిలిటీ ఏంటి అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఎంబైపీసీ కావచ్చు, అదేవిధంగా ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు చదివి ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో. ఓసీ, ఓబీసీ, జనరల్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వీరికి 60% మార్క్స్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ స్టూడెంట్స్ అయితే 55 మార్క్స్ అనేది ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా మీకు వచ్చి ఉండాలన్నమాట. ఇది మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా. అయితే మనకి ఇక్కడ IIT exam ద్వారా ఓన్లీ 7 ఐసర్స్లోనే మనకి అడ్మిషన్ ఉందా, లేకపోతే వేరే అదర్ ఇన్స్టిట్యూషన్స్ ఏమన్నా మనకి అడ్మిషన్స్ ప్రొవైడ్ చేస్తున్నాయంటే మీ అందరికీ తెలిసిందే, మన దేశంలోనే చాలా గొప్ప యూనివర్సిటీ అయినటువంటి IISc Bengaluru, ఇక్కడ కూడా మీరు బ్యాచిలర్ ఆఫ్ సైన్సెస్లో వచ్చేసి మీకు biology, chemistry, earth and environmental sciences, material science, mathematics, ఫిజిక్స్లో కూడా ఇక్కడ మీరు BS and MS programme చేయొచ్చు.
అంతేకాకుండా మీకు IIT Madras last year ఒక కోర్స్ ఇంట్రడ్యూస్ చేసింది, బిఎస్, అది వచ్చేసి BSc in medical science and engineering program. ఇది వచ్చేసి మనకి IIT మద్రాస్లో ఉందన్నమాట. సో ఈ యొక్క IIT score ద్వారా ఇక్కడ కూడా మీరు యొక్క 4 years medical science and engineering program కూడా మీరు చేయొచ్చు అనమాట. అంటే 7 ఐసర్ ఇన్స్టిట్యూషన్సే కాకుండా ఈ యొక్క 2 ఇన్స్టిట్యూషన్స్లో కూడా మీరు ఈ యొక్క IIT score ద్వారా మీరు ఎంట్రన్స్ వెళ్ళొచ్చు అనమాట. అంటే ఐఐఎస్సి బెంగళూరుకి ఎంటర్ కావచ్చు, IIT మద్రాసులో కూడా ఎంటర్ కావచ్చు. అంటే ఐసర్లో వెళ్ళాలంటే IIT సరిపోతుంది. బట్ ఏదైతే మనం ఈ యొక్క బెంగళూరు అండ్ మద్రాస్ IIT మద్రాసులోకి వెళ్ళాలంటే మాత్రం ఈ యొక్క 2 స్టెప్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. స్టెప్ 1 వచ్చేసి మీకు ఒకటి ఖచ్చితంగా మీరు ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. స్టెప్ 2 వచ్చేసి మీరు ఏదైతే ఆ ఇన్స్టిట్యూషన్స్ యొక్క పర్సనల్ కౌన్సిలింగ్ కావచ్చు, వారు ఓపెన్ చేసేటువంటి ఫామ్ ఒకటి ఉంటుందన్నమాట, అడ్మిషన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది, అది కూడా మీరు ఫిలప్ చేయాల్సి ఉందన్నమాట. సో ఇట్లా మీరు ఈ 2 స్టెప్స్ మాత్రం ఫాలో కావాల్సి ఉంటుంది. మీరు ఐఐఎస్సి బెంగళూరులో జాయిన్ అవుదాం అనుకున్నా, లేకపోతే IIT మద్రాసులో జాయిన్ కాదాం అనుకున్నా, ఒక IIT exam రాయటమే కాకుండా వారి యొక్క ఓన్ అప్లికేషన్ ఫామ్ అనేది కూడా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఈ ఎగ్జామ్ ఎవరు కండక్ట్ చేస్తారో, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూసినట్లయితే, ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసేది మాత్రము ఐసరే కండక్ట్ చేస్తుంది. Computer based test, English and Hindi లాంగ్వేజ్లో ఉంటుంది. మీకు అడిగేటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా multiple choice questions, 3 hours duration ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. రైట్ ఆన్సర్కి మీకు +4 మార్క్స్ వస్తే రాంగ్ ఆన్సర్కి -1 చేస్తారనమాట. ఆన్సర్ చేయకపోతే 0 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో మీరు చూసుకోవచ్చు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అడుగుతున్నారంటే, సో టోటల్ కూడా 15 క్వశ్చన్స్ అడుగుతున్నారు. టోటల్ మార్క్స్ వచ్చేసి మీకు 240. అప్లికేషన్ ఫీ వచ్చేసి మీకు SC ST PW వారికి 1000 ఉంటుంది. జనరల్ OBC NCL UWS వారికి మాత్రం 2000 ఉంటుంది అనమాట. మీ యొక్క సేఫ్ ర్యాంక్ ఏంటి? సో ఇక్కడ మీరు తీసుకోండి, ఇక్కడ టోటల్గా మీకు క్లోజింగ్ ర్యాంక్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో జనరల్కి ఇచ్చాను, ఓబీసీకి ఇచ్చాను, SC ST అయితే ఇంతకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ మీకు సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. భోపాల్, కోల్కతా, మొహాలీ, పూణే, తిరుపతి, తిరువనంతపురం. అదేవిధంగా భోపాల్లో ఇంజనీరింగ్ కోర్స్ అనేవి కూడా ఉన్నాయి. ఒక ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటింగ్ ఉంది. సో అండ్ అక్కడ ఉన్నటువంటి కట్ ఆఫ్ కూడా మీరు చూసుకోవచ్చు ఆ పర్టికులర్ కోర్స్కి వచ్చేసి. ఇది మన యొక్క సేఫ్ ర్యాంక్ అనుకోవచ్చు మీరు. అదేవిధంగా మీకు ఇక్కడ మొత్తం ఎన్ని సీట్స్ ఉన్నాయి అంటే మనకు డిఫరెంట్ ఐసర్స్లో మొత్తం ఇంటేక్ ఎంత ఉంటుంది అనుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. కోల్కతాలో 250, పూణేలో 288, ఇంకా మొహాలీలో 250, ఇట్లా మీరు చూసుకున్నట్లయితే బెహరంపూర్లో 170. ఇట్లా మీకు ఇంటేక్ అనేది లాస్ట్ ఇయర్ ఇంటేక్ కనుక తీసుకున్నట్లయితే ఇంత ఇంటేక్ అనేది ఉందన్నమాట. అంటే ఇన్ని సీట్స్ అనేవి ఈ 7 ఐసర్స్లో ఉన్నాయి.
దాంతోపాటు మీకు వచ్చేసి ఐసర్ భోపాల్లో ఇంజనీరింగ్ సైన్సెస్లో ఒక 60 ఉంటాయి. అదేవిధంగా ఎకనామిక్ సైన్సెస్లో అదే భోపాల్లో ఒక 30 సీట్స్ ఉంటాయి. మీకు ఏదైతే మనం ఐఐటి మద్రాస్లో మీకు ఈ యొక్క IAT exam ద్వారా ఒక 30 సీట్స్ మీకు కేటాయిస్తున్నారు. అదేవిధంగా ఐఐఎస్సి బెంగళూరులో మొత్తం 137 సీట్స్ అనేది మీకు ఉన్నాయన్నమాట. అంటే ఏమేమి కోర్సెస్ ఉన్నాయి అనేవి ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే మీరు టోటల్ 7 ఐసర్స్లో ఏమేమి కోర్సు అందిస్తున్నారు అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీకు చెప్పా కదా, ఐసర్ భోపాల్లో మీకు BSc in electrical engineering and computer science అదొకటి ఉంది, అండ్ కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఉందన్నమాట. So electrical engineering and computer science engineering combination చాలా రేర్ కాలేజ్లో ఉంటుంది. సో ఇక్కడ ఒకటి ఉందన్నమాట. బిఎస్ ప్రోగ్రామ్సే కాకుండా ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మిగతా ఐసర్స్లో కూడా మీరు ఎటువంటి ప్రోగ్రామ్స్ అంటే దాదాపు మీకు బయాలజికల్ సైన్సెస్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్లోనే ఈ యొక్క MS and BS and MS programs అనేది ఇక్కడ మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి ఫీజు ఎంత ఉంటుంది అని తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు టోటల్ 7 కాలేజ్ ఫీజు ఇచ్చాను. అప్రాక్సిమేట్లీ మీకు ఏ కాలేజ్ తీసుకున్నా కానీ సో ఇక్కడ తిరువనంతపురంలో అయితే మీకు ఒక 2 lakhs వరకు ఉంది. సో ఐసర్ భోపాల్లో 5 lakhs plus ఉందన్నమాట. పూణేలో 4 lakhs ఉంది. టోటల్ 5 years కలిపి మీకు మొహాలీలో 4,24,000 ఉంది. ఒక మీకు ఐఐటి మద్రాసులో కోర్సు మాత్రమే మీకు ఒక 10 lakhs వరకు ఖర్చు అవుతుంది. ఐఐఎస్సి బెంగళూరు మాత్రం చాలా తక్కువ అమౌంట్తోనే ఇక్కడ మీకు చదువు అనేది అయిపోతుంది. పర్ ఇయర్ 30,200 ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు టోటల్ యొక్క మీ కోర్స్ కంప్లీట్ కావడానికి అయ్యేటువంటి ఖర్చు అనమాట. ఇంకొచ్చేసి మీకు సిలబస్ తీసుకున్నట్లయితే మీకు ఇక్కడ బయాలజీ సిలబస్ ఇచ్చాను, కెమిస్ట్రీ సిలబస్ ఇచ్చాను. సో దాదాపు మనకు జేఈ అడ్వాన్స్డ్కి అండ్ జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే నీట్కి ప్రిపేర్ అవుతున్నా అదే సిలబస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కెమిస్ట్రీ కొంచెం ఎక్కువ సిలబస్ ఉంది, ఫిజిక్స్ సిలబస్ కూడా మీరు చూసుకోవచ్చు. ఆ టాపిక్స్ మీకు డిస్ప్లే అవుతూ ఉంటే ఒకసారి మీరు చూసుకోండి. దాంతోపాటు మీకు మ్యాథమెటిక్స్ యొక్క సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. ఈ సిలబస్ కూడా మీరు చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ డేట్స్, అంటే లాస్ట్ ఇయర్ని బట్టి మీకు ఇక్కడ డేట్స్ అనేది ఇస్తాను. ఇవి టెంటేటివ్ డేట్సే. మనకు అప్లికేషన్ అనేది మాత్రం మార్చ్ ఎండింగ్లో కానీ ఏప్రిల్లో కానీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మీరు ఏమైనా తప్పులో అప్లికేషన్స్లో ఫిలప్ చేసినా కరెక్షన్ కూడా ఇస్తారు మీకు. మీకు ఎప్పుడు హాల్ టికెట్స్ రిలీజ్ అవుతుంటుంది. ఎగ్జామ్ అనేది లాస్ట్ అయితే మనకి జూన్లో ఉంది. ఈసారి కూడా మే ఎండింగ్లో కానీ జూన్లో వచ్చే అవకాశం ఉంది. రిజల్ట్స్ జూలైలో వచ్చింది. మీకు అడ్మిషన్ ప్రాసెస్ కూడా జూలై 12న స్టార్ట్ అయిందనమాట. ఇది లాస్ట్ ఇయర్ని బేస్ చేసుకొని ఈసారి కూడా మీకు టెంటేటివ్ డేట్స్ ఇచ్చాను. మళ్ళీ ఈ ఏదైతే ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేస్తాను. మీ అందరికీ డౌట్ వచ్చి ఉండొచ్చు, ప్లేస్మెంట్స్ పరిస్థితి ఏం సార్ అని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి ప్లేస్మెంట్స్ కోసం పెట్టినటువంటి కాలేజీలు కావు. ఇవన్నీ కూడా స్టూడెంట్స్లో ఉన్నటువంటి అయితే జీలు ఉందో, మనం సైన్సెస్లో అండ్ మ్యాథమెటిక్స్లలో రీసెర్చ్ చేద్దాము, సైంటిస్ట్ అవుదాము, అలాంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారందరి కోసం అనమాట. ఖచ్చితంగా మీకు ప్లేస్మెంట్స్ అనేవి ఆన్ క్యాంపస్ అనేవి ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. కొద్ది గొప్ప ఈ మధ్య ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. బట్ ఈ ప్యూర్లీ ఏంటంటే రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్, సైంటిస్టులు తయారు చేయడం కోసము పెట్టేటువంటి ఇన్స్టిట్యూషన్స్. బట్ మీకు ఆన్ క్యాంపస్ కాకపోయినా కానీ రేపు మీరు యూఎస్, యూకే వెళ్ళి అక్కడ ఎంఎస్ ప్రోగ్రామ్ చేసినా, లేకపోతే ఇక్కడ మీరు BS and MS program complete చేసి ఏదైతే రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో మీకు మంచి శాలరీతో మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఎవరైతే సైన్సెస్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి, రీసెర్చ్ వైపు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని అప్లై చేయండి. ఇవి ఇండియాలో ఐఐటీస్ అయితే ఎలాంటివో ఇంజనీరింగ్లో, ఈ యొక్క సైన్సెస్లో మాత్రం అలాంటి ఇన్స్టిట్యూషన్స్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.